మరో ఉత్తరం చూద్దామండి. మంగతయ్యర్ గారు అనంతపురం నుంచి రాస్తున్నారు. tholi ekadasi రోజున ఎలాంటి దానాలు చేయాలి అని వీరి సందేహం.
ఈ రోజున ఇలాంటి దానాలు మాత్రమే చేయాలని, అలాంటి దానాలు చేయకూడదని నిషేధమేం లేదు. శ్రీ మహావిష్ణు ప్రీతికరమైనటువంటి వేటినైనా దానం చేయొచ్చు. ఉదాహరణకి నడిచేటటువంటిది ఆషాఢమాసం కాబట్టి, తర్వాత ఈ గ్రీష్మ ఋతువు అయిపోయిన తర్వాత వర్ష ఋతువు వస్తుంది కాబట్టి, వర్ష ఋతువులో ప్రతివాడు తడిసే అవకాశం ఉంటుంది కాబట్టి తడవకుండా ఉండేటటువంటి దానికి అనుగుణంగా గొడుగుని దానం చేస్తే అది అతనికి ఉపయోగిస్తుంది, శ్రీ మహావిష్ణువుకి ఆనందము కలుగుతుంది. మహావిష్ణువుకి మనం మనుషులు మాత్రమే సంతానం కాదు, పశువులు, పక్షులు, జంతువులు, ఇంకా మృగాలు, ఇంకా ఎన్నెన్ని ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయో అన్నీ కూడా ఆయన సంతానమే. ఓ తండ్రికి ఐదుగురు పిల్లలున్నట్టయితే ఏ నాలుగవ పిల్లవాడో ఐదవ పిల్లవాడో అనారోగ్యంతోనో విద్య లేకుండా ఉన్నట్టయితే మిగిలిన ముగ్గురు ఆ ఇద్దరిని చూస్తే ఆ తండ్రి ఎలా ఆనందపడతాడో అలా మనకి సర్వసౌకర్యాలు ఉన్నప్పుడు సర్వసౌకర్యాలు లేనటువంటివి ఏమున్నాయో ఆ ప్రాణులు కానీ దానం చేస్తే చాలా ఆనందపడతాయి. చీమలకి బెల్లాన్ని అలా పొడి చేసి వేస్తే సంతోషం, అలాగే పక్షులకి గింజలు వేస్తే ఆనందం.
సంతోషం.
అదే తీరుగా సామాన్యులైనటువంటి వాళ్ళు బీదతనంతో బాధపడుతూ ఆహారానికి లేని వాళ్ళైతే వాళ్ళకి పట్టుకెళ్ళి యథాశక్తి పులుసు అన్నం, అలాగే పెరుగు అన్నం చిన్న చిన్న ప్యాకెట్లలో వాళ్ళకి కానీ ఇచ్చినట్లయితే, కదంబం అంటే కూరలన్నీ కలిపి పులుసులో కలిపి వేస్తారు, అది ఇచ్చినట్టయితే బలవర్ధకంగా ఉంటుంది. రోజు రోజంతా ఏం భయం లేకుండా ఉండగలుగుతాడు, ఆకలి భయం. అలాగే పెరుగు అన్నం, ఈ రెండు చిన్న చిన్న పొట్లాలుగా కట్టుకుని ఇస్తే ప్రత్యేకంగా వెళ్ళి నిజంగా తిండికి లేకున్నటువంటి వాళ్ళకి మాత్రమే ఇవ్వడం అవసరం, లేకపోతే అమ్మేస్తున్నారు వేళ, చాలా ఘోరం. అలాగే పక్షులకి గింజల్ని కానీ వేసినట్టయితే అక్కడికి వచ్చి చూసి ఈ ఇంట్లో ఎవరైనా ఆమెను గింజలు వేస్తున్నారు అని అందరినీ పిలిచి మరీ తింటాయి ఆ పక్షులు. చాలా జాగ్రత్తగా ఒక్కడు అక్కడో నక్కి తినేసి వాడు వస్తే మళ్ళీ నాకు తక్కువైపోతుందేమో అనే దరిద్రపు బుద్ధి మాత్రం పక్షులకి పశువులకి ఉండదు. ఇలా ఏ జంతువుకి ఏ ప్రాణికి ఏది ఆహారం అట్లాంటివి మనం కానీ సమర్పిస్తూ ఉంటే అందరికీ తండ్రి అయినటువంటి ఆ శ్రీ మహావిష్ణువు పరమానందపడతాడు. అలాగే మనుష్య జాతికి కానీ మనం దానం ఇయ్యాలంటే అతడు ఏ విధమైనటువంటిది లేక దుఃఖిస్తున్నాడో గమనించుకుని ఆ దానాన్ని ఇవ్వడం చాలా మంచిది. మామూలుగా అయితే గో భూ తిల హిరణ్య ఆజ్య గుడ వస్త్రాణి గోధుమాహ రౌప్యం లవణమిత్యాహు దశదానాలు చెప్పారు మామూలుగా. గోదానం, అలాగే భూదానం, తిలదానం అంటే నువ్వుల్ని దానం చేయడం, హిరణ్యం అంటే బంగారం, ఆజ్య అంటే ఆవు నెయ్యి, గోధుమ దానం, అలాగే వస్త్రాలు ఏవైతే కొత్త వస్త్రాలని ఇయ్యడం, రౌప్యం అంటే వెండిని ఇయ్యడం, లవణం అంటే ఉప్పుని దానం చేయడం, ఇవన్నీ కూడా దానాల్లోనికే వస్తాయి. నిజంగా అవతలి వ్యక్తి ఏం లేక బాధపడుతున్నాడో గ్రహించుకుని గోదానం, భూదానం, అలాగే హిరణ్యం అంటే బంగారు దానం, అట్లాంటి దానాలకు వెళ్ళకుండా నిత్యం వాడి జీవన కార్యక్రమం వెళ్ళడం కోసం ఏది లేక వాడు దుఃఖిస్తున్నాడో గమనించి అర్హుడైన వానికి ఇస్తే ఆ విష్ణువు చాలా ఆనందపడతాడు. చాలామంది మేము ఇలా వరద బాధితులుగా వచ్చామండి, ఏదో తుఫాను బాధితులుగా వచ్చాము, ఇంకోటి ఇంకోటి అనగానే డబ్బు ఇస్తారు. ఈ రోజుల్లో పొరపాటును కూడా సొమ్ము ఇయ్యద్దు, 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 ఇయ్యద్దు అనేది నా ధర్మం. నేను ఎప్పుడూ సొమ్ముగా అస్సలు ఇయ్యను, వస్తురూపంగానే ఇస్తాను. సొమ్ము ఇచ్చేస్తే అనకూడదో అనొచ్చో నాకు తెలియట్లేదు, కానీ ఖచ్చితంగా చెప్తున్నాను, ఇష్టం వచ్చినట్టుగా మద్యపానాన్ని చేసేవాళ్ళు చాలామంది తయారైపోయారు. అప్పుడు మనం ఇచ్చింది ఆ పాత్రదానం అవుతుంది కానీ సరైనటువంటి సత్పాత్రదానం కాదు, కాబోదు. అంచేత సొమ్ము ఇవ్వకుండా వస్తురూపంగా కానీ ఖచ్చితంగా తిండి తినేటటువంటిదిగా కానీ ఇచ్చినట్టయితే చచ్చినట్టు వాడు వినియోగించుకోవాలి, అనుమానం ఏమాత్రం లేదు. అలాగే శాఖదానం అంటే కూరగాయల్ని దానం చేయడం, అది చాలా మంచిది. కూరగాయల్ని దానం చేసేప్పుడు గృహిణిని పిలిచి ఇయ్యాలి అని చెప్పింది ప్రత్యేకంగా వ్రతకల్పం. ఎంత మంచి మాట. అమ్మా ఇదిగోనమ్మా నీకు ఇస్తున్నాను, ఈ వారం అంతా గడుపుకో అది. అప్పుడు ఇంకో చోట ఏం చేయలేరుగా. ఎంత మంచి మాట. అలా చేయడం.